BIGGBOSS season 9కి rithu chowdary entry ఇచ్చింది. ఈమె హైదరాబాద్లో పుట్టి పెరిగింది. 29 ఏళ్ల ఈ beauty టీవీ రంగంలో తనకంటూ స్పెషల్ ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది. rithu తండ్రి రీసెంట్గానే మరణించారు. తల్లి హోమ్ మేకర్. అలాగే Rithu Chowdary Telugu comedy reality show Sridevi drama company, Jabardasth comedy షోల్లో మెరిసి తనదైన శైలిలో అలరించింది. అలాగే 2024లో Telugu reality game show Kirik boys Khiladi girls కంటెస్టెంట్గా కూడా అలరించింది. ఇక దావత్ అనే సెలబ్రిటీ టాక్స్ షోకు యాంకర్గా వ్యవహరించి బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకోగలిగింది. ప్రస్తుతం popular reality game show Bigg Boss Telugu season 9లోకి entry ఇవ్వడంతో ఆమె అభిమానులు సంతోషిస్తున్నారు. ఈమె సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ యాక్టివ్గానే కనిపిస్తుంటుంది. అదే జోష్లో పవర్ఫుల్ డ్యాన్స్తో BIGGBOSS telugu season 9లోకి ఎంట్రీ ఇచ్చింది. తన పర్ఫార్మెన్స్ తర్వాత nagarjuna తో కలిసి మాట్లాడింది. ఇక nagarjuna rithu చౌదరికి షాక్ ఇచ్చాడు. ఆమె అసలు పేరుతో దివ్య అంటూ పిలిచాడు. దాంతో rithu చౌదరి ఇరిటేట్ అయింది. సార్, నన్ను దయచేసి ఆ పేరుతో పిలవకండి అని చెప్పింది. నాకు ఆ పేరు అంటే అస్సలు నచ్చదని, అందుకే పేరు మార్చుకున్నా అని చెప్పింది. చిన్నప్పుడు స్కూల్లో దివ్య పేరుతో చాలామంది ఉండేవాళ్ళని, అందుకే నేను ఆ పేరును మార్చుకున్నానని చెప్పింది. ఇక తనకు తన తండ్రి అంటే చాలా ఇష్టమని చెప్పింది. తను లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడను. నాకు నోటి దురుసు ఎక్కువ. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు. ఎవరైనా జెన్యూన్గా లేకపోతే అస్సలు సహించను. ఇక BIGGBOSS హౌస్లోకి వెళ్ళిన తర్వాత నోటి దురుసును తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పింది. ఇక నాతో పాటు BIGGBOSS హౌస్లోకి ఎవరైనా కామనర్ను తీసుకువెళ్ళాలంటే నాగాను తీసుకువెళ్తాను అని చెప్పింది rithu. ఆయనలో నాకు మంచి జెన్యూన్ పర్సన్ కనిపించారు. మంచి ఫన్ కూడా ఆయనలో ఉంది. ఆయన నాతో పాటు వస్తే బాగుంటుందని చెప్పింది rithu. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please like, share and subscribe.